Welcome to Organ News. Hanamkonda జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ వద్ద మాజీ ప్రధాని ఇందిరాగాంధీ 118వ జయంతి వేడుకలను CONGRESS పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి ఉక్కు మహిళ ఇందిరాగాంధీ అని కొనియాడారు. ఇందిరాగాంధీ పేరుతో నిరుపేదలకు నివాసం ఉండే ఇళ్లకు గతంలో ఇందిరమ్మ పథకం ద్వారా లబ్ధి చేకూర్చిన పార్టీ CONGRESS పార్టీ అన్నారు. గరీబ్ హఠావో అనే నినాదంతో పేదరికం, అసమానతలను తొలగించిన ఏకైక మహిళా ప్రధాని అని అన్నారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా బ్యాంకులను జాతీయకరణ చేసిన వ్యక్తి ఇందిరాగాంధీ అని తెలిపారు. హరిత విప్లవం లాంటి బృహత్తర కార్యక్రమాలను నాటి నుంచే చేపట్టారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ CONGRESS పార్టీ నాయకులు బాలసాని రమేష్ గౌడ్, వ్యవసాయ market committee vice chairman Ailaiah Goud, director Kinnera Krishnamurthy, నాయకులు పోడేటి భిక్షపతి, పరశురాములు, రమేష్, సునీల్, రామస్వామి పలువురు పాల్గొన్నారు.
గ్రంథాలయం పోయి రోజు చదువుకొని రావాలి. దా లేట్ అయింది. ఈరోజు కమలాపురం మండల హెడ్ క్వార్టర్లో మరి ఘనంగా ఇందిరాగాంధీ జయంతి, మరి 105వ జయంతి ఘనంగా చేయడం జరిగింది CONGRESS కార్యకర్తల ఆధ్వర్యంలో. మరి ఎందుకంటే ఫస్ట్ మొదటి ప్రధానమంత్రి మన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, తొలి మహిళ. అటువంటి మహిళకు మనం ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఆమె ఇటువంటి మహిళ మనకు ఫ్యూచర్లో మరి రావాలంటే మళ్ళీ ప్రియాంక గాంధీ వస్తుంది కావచ్చు నాకు తెలిసినంత వరకు, మళ్ళీ రాహుల్ గాంధీ కూడా ఉంటారు. మన CONGRESS గత 100-150 సంవత్సరాల చరిత్ర గల పార్టీ ప్రతి ఒక్క మహిళకు ప్రిఫరెన్స్ ఇచ్చిండ్రు. మరి ఆ మహిళ వచ్చి ప్రధానమంత్రి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు పరిచిండ్రు. మరి ఈరోజు ఇందిరమ్మ అంటే ప్రజల గుండెల్లో, అందరి గుండెల్లో నానుతున్న పేరు. ప్రతి ఒక్కరు అడిగితే ప్రతి ఒక్కరు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళందరి పేర్లు తప్పనిసరిగా నోట్లో ఉంటే ప్రతి ఒక్క ప్రజలలో నోట్లో నానుకొని ఉంటుంది. మరి ఇటువంటి సంక్షేమ పథకాలు అంటే మన CONGRESS గవర్నమెంట్ సెంట్రల్ రావాలి, తప్పనిసరిగా అందరూ ప్రజలందరూ సహకరించాలని మనం చేస్తున్నాం.
కమలాపూర్ మండల కేంద్రంలో మరి CONGRESS పార్టీ కమలాపూర్ మండల CONGRESS పార్టీ ఆధ్వర్యం లోపల ఇందిరాగాంధీ యొక్క 105వ జయంత్యోత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి భారతదేశానికి తొలి మలైన ఇందిరాగాంధీ మరి దేశానికి ఎంతో సేవ చేసిండ్రు. జాతీయులు బ్యాంకులు జాతీయకరణ కానీ, మరి ఇందిరమ్మ ఇండ్లే కానీ పేద ప్రజలకు గుర్తుండే విధంగా ఇన్ని సంవత్సరాలైనా చనిపోయినా కానీ ప్రజల్లో ఆమె సంక్షేమ పథకాలు చిరస్థాయిగా గుండెల్లో ప్రజలు ఉంచుకున్నారు. అట్లాంటి మహిళను ఈ దేశ ప్రజలు ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోయే పరిస్థితి ఉండదు. అట్లాంటి కుటుంబం గాంధీ కుటుంబం నుంచి వచ్చిన ఇందిరాగాంధీ అడుగుజాడలో నడుస్తున్న ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ కానీ మరి దేశ ప్రజలు సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ప్రజలు వాళ్ళని ఆదరిస్తారనుకుంటున్నాను.